ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్న అమావాస్య తర్వాత వృషభ రాశివారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే వారి యొక్క రెండు కోరికలు తీరుతాయి. అయితే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు వినబోయే శుభవార్తలు ఏంటి, అలాగే వారికి తీరబోయే రెండు కోరికలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అలాగే వాత్సల్యాన్ని, ప్రేమను కూడా కలిగి ఉంటారు. అధిక దృఢత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు దయాగుణాన్ని, దాన గుణాన్ని, అలాగే క్షమా గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినా కానీ క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా వారి యొక్క జీవితంలో వినబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక ఇది ఉద్యోగార్థుల యొక్క జీవితంలో జరగబోతుంది. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురుచూస్తున్న వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీకు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వింటారు. ఆ యొక్క ఉద్యోగం మీకు అన్ని విధాలుగా చాలా సంతృప్తిని ఇస్తుంది. ఈ యొక్క శుభవార్త అనేది మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక అదేవిధంగా విదేశాలకు వెళ్ళటానికి వీసా, పాస్పోర్ట్ కి సంబంధించి మీరు ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకు మార్గం సుగమం కాబోతుంది. మీకు ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు శుభవార్తను వింటారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహం కానివారు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఏదైనా ఒక సంబంధం చూసి ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా ఓకే అనిపించింది, ఎదుటి వ్యక్తి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో వారి నుండి కూడా మీకు నచ్చే ఆన్సర్ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ శుభవార్త మీ కుటుంబం మొత్తాన్ని కూడా ఆనందంగా ఉంచుతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షణ చేస్తున్నట్లయితే కనుక, అంటే మీరు ఆర్థిక పెరుగుదల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు, వారి యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క శుభవార్త కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఎంతో ఆనందంలో ముంచుతుంది. ఈ విధంగా వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలైతే వినబోతున్నారు. అలాగే రెండు కోరికలు కూడా వారికి తీరబోతున్నాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఇరువురు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో మీ యొక్క బంధాన్ని తిరిగి కొనసాగించాలని మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి నుండి ఎటువంటి ఆమోదం అనేది లభించడం లేదు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఈ సమయంలో వారి నుండి కూడా మీకు ఆమోదం లభిస్తుంది. తిరిగి బంధాన్ని నిలబెట్టుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తారు. గతంలో మీకున్న గొడవలను పరిష్కరించుకొని మీరు ఒకరినొకరు గౌరవించుకుని మీ యొక్క బంధాన్ని తిరిగి కొనసాగించడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. ఈ విధంగా మీ కోరిక తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక సంతానం కోసం ఎదురుచూస్తున్న వృషభ రాశి వారు ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది. దీనికి సంబంధించి మీరు అతి త్వరలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి మౌని అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. ఈ విధంగా అదృష్ట ఫలితాలు అనేవి ఈ యొక్క వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి కోటకు పూజ చేయండి. అద్భుత ఫలితాలైతే మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఇంకా అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి గణపతిని కూడా ఆరాధించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలోని పిల్లలకు, వృద్ధాశ్రమంలోని వృద్ధులకు మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో అయినా కావచ్చు, అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.